అండి అందరికీ శుభోదయం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే కోరుకుంటున్నా. పూజ అయితే అయిపోయింది. ఈరోజు మనకి అమ్మవారు గాయత్రీదేవి రూపంలో మన ముందుకైతే అమ్మవారు వచ్చారు. నా పూజ అయితే కంప్లీట్. ఈరోజు అమ్మవారికి దద్దోజనం అయితే చేశాను. మీరు కూడా అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీకు తోచినంతలో మీరు అమ్మవారికి అయితే పూజ చేసుకోండి. అంగులు ఆర్భాటాలకి పోకండి. అందంగా అందంగా ప్రశాంతంగా అయితే చేసుకోండి. ప్రతి వస్తువు అస్తమానం అన్నీ కొనేసుకోకండి. నేను పువ్వులు తప్ప ఏ వస్తువుకి ఎప్పుడు కూడా బయటికి వెళ్ళను. వరలక్ష్మి వ్రతం వచ్చిందంటే, అలాగే దేవి నవరాత్రులు వచ్చాయంటే తెగ కొనేస్తూ ఉంటారు ఆడవాళ్ళు. అలాగే ఏ రోజుకు చీర ఆ రోజు ఏం కట్టుకోక్కర్లేదంటే పూర్వం నుంచి మనకి ఏం చెప్పలేదు. అందరూ కూడా ఇలా నేర్చుకొని ఏ రోజు ఏ రంగు చీర అని అడుగుతున్నారు. గుళ్ళో అమ్మవారికి అయితే కడతారు కానీ మనమైతే ఏ రోజు రోజు అదే రంగు కట్టుకోక్కర్లేదు. కొత్త చీరలు ఏమీ అక్కర్లేదు. ఇంట్లో ఉన్న చీరలు ఉంటే అవి కట్టుకుంటే చాలు. ఈ పిచ్చి ఇంకా చాలామందికి ఉంది. ఉంటాయండి మరి.